అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. కొత్త స్టవ్ తీసుకున్నానండి, అది వీడియో అయితే పెడుతున్నాను. పాత స్టవ్ రెండు పొయ్యిలదండి, అది సరిగ్గా మంట రావట్లేదని కొత్త స్టవ్ అయితే తీసుకున్నాను. నాలుగు పొయ్యిలది స్టీల్ స్టవ్ అయితే తీసుకున్నానండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. గ్లాస్ స్టవ్లు ఈ మధ్యన డ్యామేజ్ అవుతున్నాయి కదండి ఎక్కువగాను. ఈ మధ్యన గ్లాస్ స్టవ్లు ఎక్కువ హీట్ అయినా పేలుతున్నాయని అంటున్నారనండి. చాలా వీడియోల్లోనే చూశాను, బయట కూడా అన్నారని స్టీల్ స్టవ్ అయితే తీసుకున్నాను. గురువారం వచ్చిందండి అమెజాన్ నుంచి ఆర్డరు. నిన్న శుక్రవారం మంచిది పంచమని మా అమ్మాయి అయితే పాలు పొంగిస్తుంది. ఆరు సంవత్సరాల క్రితం అయితే నేను గ్లాస్ స్టవ్ వాడానండి, మూడు పొయ్యిల స్టవ్. అప్పుడైతే ఏ కంప్లైంటు లేదు. ఆ స్టవ్ అయితే మా వాటర్కి తుప్పు పట్టేసి పోయిందండి, అప్పుడు తీసేసాము. స్టీల్ స్టవ్ అయితే ఎలా వాడినా పోదని ఇదైతే ఆర్డర్ పెట్టుకున్నానండి. స్టవ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఎనిమిది వేల ఐదు వందలు పడిందండి దీని కాస్ట్ అయితే. మా అమ్మాయి స్టవ్కి బొట్లు పెట్టి పాలు అయితే పొంగిస్తుందండి. పాలు మూడుసార్లు పొంగించి పరమాన్నం అయితే వండుతుందండి. పరమాన్నం అయితే ఉడికిందండి. బెల్లం, యాలకుల పొడి, మిరియాల పొడి వేసుకోవాలి.
ఫస్ట్ దేవుడికి ప్రసాదం అయితే పెట్టేశానండి. మా వీడియో మీకు నచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.